MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా, బొబ్బర్లైనా, తెల్ల శనగలైనా, నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH, MDH.
మన దగ్గర S-400 ఉందన్న సంగతి పాకిస్తాన్ మర్చిపోయిందా? అందుకే మన దేశంపై దాడికి పాల్పడిన పాక్ ఇప్పుడు మన దేశం దానిని గుర్తు చేసింది. పాక్ వైమానిక క్షిపణి దాడులకు దిగితే దానిని అడ్డుకునే అస్త్రం ఈ S-400. ఇది నిజంగా చాలా శక్తివంతమైన ఆయుధ వ్యవస్థ. అవతల వైపు నుంచి యుద్ధ విమానాలు వచ్చినా, క్షిపణులతో దాడికి పాల్పడినా, డ్రోన్లను ప్రయోగించినా వాటిని మధ్యలోనే నిర్దాక్షిణ్యంగా పేల్చేయడంలో దీనికి ఎదురే లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్కు చుక్కలు చూపించడంలో దీనికి తిరిగి లేదని చెప్పాలి. S-400 గురించి ఖచ్చితంగా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దీనిని రష్యా నుంచి తీసుకున్నాం. ఆ దేశంలోని SPO Almaz సంస్థ దీన్ని డెవలప్ చేసింది. దీనికి ముందు S-300 ఉండేది, దానినే మరి కాస్త అభివృద్ధి చేసింది. S-400కే పాకిస్తాన్ విలువల్లాడిపోతుంది. త్వరలో S-500 కూడా రాబోతుంది. అది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఇక దానికి నిద్రే పట్టదేమో. ఒకవేళ శత్రువు జామింగ్కు పాల్పడినా S-400ను అది ఏమీ చేయలేదు. అంత కెపాసిటీ దీనికి ఉంది. దీని యాక్యురసీ ఎంతలా ఉంటుందంటే యుద్ధ విమానాలు, క్రూజ్ క్షిపణులు, డ్రోన్లు, బాలిస్టిక్ మిస్సైల్స్ను పర్ఫెక్ట్గా కూల్చేస్తుంది. ఇలాంటి 5 మిస్సైల్స్ కోసం రష్యాతో డీల్ చేసుకుంది భారత్. ఇది 2018లో జరిగింది. ఇప్పటికే రష్యా మనకు 3 వ్యవస్థలను ఇచ్చేసింది, అంటే 3 స్క్వాడ్రన్లు మనకి ఇచ్చింది. మరో 2 బ్యాలెన్స్ ఉన్నాయి. అవి 2026 ఆగస్టు లోపే వచ్చే ఛాన్స్ ఉంది. S-400 తీసుకున్నా సరే మరి వీటిని ఎక్కడ మోహరిస్తారు? ఈ విషయంలో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. పాకిస్తాన్ నుంచి సమస్య ఉంటుంది కాబట్టి పంజాబ్తో పాటు రాజస్థాన్లోనూ వీటిని మోహరించినట్లు తెలుస్తుంది. పాకిస్తాన్తో పాటు చైనాతో కూడా మనకు ముప్పు పొంచి ఉంది. అందుకే అరుణాచల్ ప్రదేశ్ కానీ అస్సాంలో కానీ మరొక దాన్ని మోహరించి ఉంటారని తెలుస్తుంది. ఇక విదేశీ వ్యవస్థలతో పాటు ఇండియా బ్రాండ్ ఉండాలని ప్రాజెక్ట్ కుసను ఇండియా స్టార్ట్ చేసింది. దీని స్పెషల్ ఏంటంటే గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే దీర్ఘ శ్రేణి అస్త్రాలను అడ్డుకోవడంలో ఇది చాలా హెల్ప్ చేస్తుంది. మన రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అంటే DRDO దీన్ని డెవలప్ చేసింది. ఇందులో 150 నుంచి 350 కిలోమీటర్ల పరిధి ఉన్న వివిధ రకాల మిసైల్స్ ఉంటాయి. ఇక కెపాసిటీ విషయానికి వస్తే ఇజ్రాయెల్కు చెందిన ఐరన్ డోమ్ వ్యవస్థకు అలాగే మన దగ్గర ఆల్రెడీ ఉన్న S-400కు ఇది ఏ మాత్రం తీసిపోదు.
ఇంకా చెప్పాలంటే cruise missiles, stealth war planes, డ్రోన్లను కూడా ఇది ఈజీగా మట్టి కరిపిస్తుంది. ఇంకా S-400 గురించి చెప్పాలంటే ఇది ప్రపంచంలో అత్యాధునిక దూరశ్రేణి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. అందుకే సుదర్శన చక్రంగా దీనికి మన ఎయిర్ ఫోర్స్ నామకరణం చేసింది. ఎయిర్ క్రాఫ్ట్స్, క్రూయిజ్ మిస్సైల్స్, డ్రోన్లు, బాలిస్టిక్ మిస్సైల్స్ ఇలాంటివి ఈజీగా గుర్తిస్తుంది. 360 డిగ్రీల్లో తిరిగే రాడార్లతో నిఘా ఉంచుతుంది. 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న 300 లక్ష్యాలను ఏకకాలంలో పరిశీలించగల 91N6E big bird radar దీని సొంతం. S-400 వ్యవస్థ 3 టెక్నాలజీలతో పనిచేస్తుంది. జామింగ్, ఎలక్ట్రానిక్ యుద్ధాలను తట్టుకునే కెపాసిటీ కూడా దీనికి ఉంది. యుద్ధ సమయంలో ఏకకాలంలో 36 లక్ష్యాలను చేజ్ చేసే శక్తి ఉంది. 30 కిలోమీటర్ల ఎత్తును కవర్ చేయగలుగుతుంది. ఇది మన ఆకాశ్, MRSAM, Israel spider ఇలా స్వదేశీ విదేశీ రక్షణ వ్యవస్థలతో ఇంటిగ్రేట్ అవుతుంది. సో భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పటికే పాకిస్తాన్ ట్రైలర్ను చూసింది. ఇప్పుడు మిగిలిన సినిమా అర్థమవుతోంది అంటున్నారు రక్షణ రంగ నిపుణులు. చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్కు నో బ్రేక్. ఉగ్రస్థావరాలపై విరుచుకుపడిన భారత సైన్యం ఇప్పుడు పాకిస్తాన్లోని కీలక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. వరుస సమావేశాలతో ఢిల్లీలో బిజీ బిజీగా ప్రధాని మోదీ ఉన్నారు. జాతీయ భద్రతపై ఉన్నతాధికారులతో మోదీ వరుస సమావేశాలను నిర్వహించారు. ప్రజలు, సైన్యం, ప్రభుత్వ వ్యవస్థలు, అధికారులు, అంతర్జాతీయ సమాజం, రాజకీయ పార్టీలను కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేస్తుంది. NSA, హోంశాఖ కార్యదర్శితో భేటీ అయిన ప్రధాని కేంద్ర మంత్రిత్వ శాఖల వారీగా కార్యదర్శులతో ఉన్నత స్థాయి సమీక్ష జరిపారు. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో మంత్రిత్వ శాఖల వారీగా తీసుకుంటున్న చర్యలను ప్రధాని అడిగి తెలుసుకున్నారు. ఏ పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, జాతీయ భద్రత, ప్రజల రక్షణ కోసం కేంద్రం కట్టుబడి ఉందని క్లియర్గా చెప్పారు. ఇక OperationSindoor కొనసాగుతుందని అఖిల పక్ష సమావేశంలో రాజ్నాథ్ సింగ్ క్లియర్గా క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వానికి, సైన్యానికి అఖిలపక్షం పూర్తి మద్దతును ప్రకటించాయి. సో ఓవరాల్గా చూస్తే S-400 మన దగ్గర ఉంది అన్న సంగతి పాకిస్తాన్ ఇప్పటికే ఐడెంటిఫై చేసింది. దానికి తెలుసు. ఇప్పుడు మనం ఎదురుదాడికి దిగేసరికి సీన్ అర్థమవుతుంది.
సాటిలేని సాటిలేని MDH Kashmiri.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
MDH Kashmiri ఎర్ర మిర్చి పౌడర్.
MDH.